ఇక ఈరోజు కథ పదిహేను ఏళ్లకే సంతకం పెట్టేసిన రాజు. రాజు పల్లెటూరులో ఉంటాడు. చదువు సరిగ్గా అబ్బలేదు. పదవ తరగతి పాస్ కాలేదు. ఇంటి దగ్గర ఖాళీగా ఉంటూ దుబారాగా ఊర్ల మీద తిరుగుతున్నాడని రాజుని ఏదో పనిలో పెట్టాలని అనుకున్నాడు రాజు తండ్రి మూర్తిగారు. ఓ రోజు తన దగ్గర బంధువైన ప్రసాద్కి ఫోన్ చేశాడు. ప్రసాద్ పట్నంలో ఉంటున్నాడు. అతనికి ఫోన్ చేసి, మా రాజుకి పట్నంలో ఏమైనా పని ఏమైనా ఉంటే చూడరా అని అడిగాడు. ప్రసాద్ పట్నంలో బైక్ మెకానిక్ షాప్ రన్ చేస్తున్నాడు. సరే అయితే మా షాపులో పనిలో పెడతాను, వాడిని పట్నం పంపించేయి అని అన్నాడు ప్రసాద్. అప్పుడు మూర్తి గారు రాజుని పిలిచి, ఒరేయ్, రేపు నువ్వు పట్నంలో పని నేర్చుకునేందుకు వెళ్తున్నావు, నీ బట్టలన్నీ సర్దుకో అని చెప్పి అన్నాడు మూర్తిగారు. అప్పుడు రాజు ఈ పల్లెటూరు సరుకులు చూసి చూసి ముఖం మొత్తేసింది. పట్నం సరుకులు చాలా చాలా బాగుంటాయి, అవి చూసుకుంటూ అక్కడే హాయిగా కాలం గడిపేయచ్చు అనుకుంటూ పట్నం బయలుదేరాడు. బస్సు హైదరాబాద్ బస్ స్టాండ్కి చేరుకోగానే ప్రసాద్ అప్పటికే బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసి ఉన్నాడు. అప్పుడు రాజు ప్రసాద్ బైక్ ఎక్కి కూర్చున్నాడు. దారి పొడవునా ఊర్లో విశేషాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో ప్రసాద్ ఇల్లు వచ్చేసింది. అప్పుడు ఇంట్లోంచి ఒక అందమైన ఆంటీ బయటికి వచ్చింది. ఆమెను చూసిన రాజు కళ్ళు చెదిరిపోయాయి. అబ్బా, ఇంత అందంగా ఉందేంటి అని అనుకున్నాడు. ఆమె చూడటానికి సన్నగా తెల్లగా పొడవుగా ఉంది. తన వాలు జడ చాలా ఒత్తుగా నల్లగా చాలా పొడవుగా ఉంది. పైగా అందాలు చాలా బాగున్నాయి. తలలో మల్లెపూలు పెట్టుకుని ఉంది. తన లేత పెదవులకు ఎర్రటి లిప్స్టిక్ వేసుకుని మరీ ఉంది. చూడటానికి దివి నుంచి భూమికి దిగి వచ్చిన అప్సరసలా ఉంది. తను నవ్వుతూ బయటికి వచ్చి, ఏమండి వచ్చేసారా, మీరు చెప్పిన అబ్బాయి ఇతనేనా అని అంది. అవునే, ఇతనే. ఈ అబ్బాయి పేరు రాజు, మనకు దూరపు బంధువు అవుతాడు. ఇక నుండి మన డాబా పైన ఉన్న సింగిల్ రూమ్లో ఉంటాడు. మన షాపులోనే పని చేస్తాడు కనుక మనతో పాటే తింటాడు అని ప్రసాద్ అన్నాడు. ఆ మాట విన్న రాజుకి జిలేబీ తిన్నంత ఆనందం కలిగింది. అప్పుడు ఆంటీ భర్త కాళ్ళు కడుక్కోవటానికి బకెట్లో ఉన్న నీళ్లు చెంబుతో తీసి ఇస్తుంది. అప్పుడు రాజు కంటికి కనపడిన ఆ దృశ్యం చూసి రాజు తమ్ముడు నిద్రలేచాడు. అబ్బా, ఒక్క క్షణం రెండు కళ్ళు చాలలేదు, నిలువెల్లా కళ్ళుంటే ఎంత బాగుండును అని అనిపించింది రాజుకి.
చూ రాజు చూపులు గమనించిన ప్రసాద్ భార్య లేచి నించుంది. సర్దుకుని లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు రాజు కూడా కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళాడు. భోజనం టైం కావటంతో ప్రసాద్ భార్య రూప కింద చాప వేసి ఇద్దరికీ భోజనం వడ్డిస్తుంది. అప్పుడు రాజు కళ్ళు మరొకసారి మెరిశాయి. అబ్బా, అందాలు భలే ఉన్నాయి అని వాటిని చూసి అనుకుంటున్నాడు. అప్పుడు రూప, వీడేంటి ఇంకెంతసేపు అందాల వైపే చూస్తున్నాడు ఏంటి అని అనుకుంది. అప్పుడు ప్రసాద్ రాజుతో, ఏం మొహమాట పడకుండా తిను, ఏం కావాలన్నా అడుగు అని అన్నాడు. సరేనండి, మొహమాట పడకుండా అడుగుతాను, నాకు కావాల్సింది తప్పకుండా తిని నా ఆకలి తీర్చుకుంటాను అని అనుకున్నాడు మనసులో వంకరగా. ఇంతలో భోజనం పూర్తయిన తర్వాత ప్రసాద్ రాజుని డాబా పైన ఉన్న గదికి తీసుకుని వెళ్ళాడు. ఇక నుండి నువ్వు ఈ గదిలోనే ఉండబోతున్నావు అని చెప్పి కిందకి వెళ్ళిపోయాడు. అలా ఒక గంట గడిచింది. కానీ రాజు మనస్సు మాత్రం కిందే ఉంది. ఏ వంకన కిందకి వెళ్దామా అని ఆలోచిస్తున్నాడు. కావాలని ఎక్కిళ్ళు వస్తున్నట్టు నటిస్తూ మంచినీళ్ళు అడుగుదామని కిందకి వెళ్ళాడు. తీరా కిందకి వెళ్ళాక వింత వింత శబ్దాలు లోపల నుండి వినపడుతున్నాయి. లోపల ప్రసాదు పని మొదలుపెట్టాడు. అప్పటికే రూపా ఆంటీ మీకు వేళాపాలా లేదా అని అంటుంది. అయినా కూడా వినకుండా ప్రసాదు మరొకసారి తన ఆకలి తీర్చుకుంటున్నాడు. అదంతా వింటున్న రాజు తమ్ముడు నిద్రలేచాడు. అప్పుడు రాజు తన తమ్ముణ్ణి శాంతింపజేస్తున్నాడు. ఊరుకోరా ఊరుకో, ఏదో ఒకరోజు నీకు అవకాశం దక్కుతుంది, అప్పుడు నువ్వు ఆకలి తీర్చుకుందివు గానీలే అని తన తమ్ముడితో చెబుతున్నాడు. అప్పుడు రాజు వెళ్ళి తలుపు కొట్టాడు. అప్పుడు ప్రసాద్, అబ్బా ఈ టైంలో ఎవడు పానకంలో పుడకలాగా అంటూ విసుక్కున్నాడు. అప్పుడు రూపా ఆంటీ ఉండండి అంటూ బయటికి వచ్చి తలుపు తీసింది. చెదిరిన జుట్టు బొట్టుతో ఉన్న రూపా ఆంటీని చూసిన రాజు తమ్ముడు మళ్ళీ పెద్దవాడయ్యాడు. ఏం రాజు, ఏం కావాలి అని అడిగింది. రూపా ఆంటీ, కొంచెం మంచినీళ్ళు ఉంటే ఇవ్వండి అని అన్నాడు రాజు. సరే అని చెప్పి వెనక్కి తిరిగి కిచెన్లోకి వెళ్తుంది. రూపా ఆంటీ నెల వంకలాంటి వంపు తిరిగి ఉన్న ఆమె నడుముని చూసిన రాజు ప్రసాద్ అంకులు చాలా చాలా అదృష్టవంతుడని మనసులో అనుకున్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. రాజు ప్రతిరోజు అవకాశం చిక్కినప్పుడల్లా అలా కిందకు వెళ్ళి వింత వింత శబ్దాలు వింటూ ఆనందించేవాడు. ఇంతలో ఒకరోజు ప్రసాద్ స్నేహితుడు ఫోన్ చేసి, ఒరేయ్ మామ, మూడవ తారీఖున వైజాగ్లో నా పెళ్ళిరా, నువ్వు తప్పకుండా రావాలి అని అన్నాడు. కంగ్రాట్స్ రా, సరే తప్పకుండా వస్తాను అని అన్నాడు ప్రసాద్. నువ్వు అక్కడ వస్తే కాదు, మీ ఆవిడని కూడా తీసుకుని రా అని అన్నాడు స్నేహితుడు. సరేలేరా అని ఫోన్ పెట్టేశాడు ప్రసాద్.
అలా వారం గడిచింది. మూడవ తారీఖు రేపే స్నేహితుడు పెళ్లికి వెళ్లేందుకు ప్రసాద్ రెడీ అవుతున్నాడు. భార్యతో, ఏమే నువ్వు కూడా బయలుదేరు అని అన్నాడు. అయ్యో సారీ అండి, నేను రాకూడదు అని అంది. అవునా, అయ్యో సరే అయితే అని చెప్పి బయటికి వెళ్ళి తనకు కావలసినవి కొన్ని మెత్తటివి కొనుక్కుని తీసుకుని తెచ్చి ఇచ్చాడు. అప్పుడు వెళ్తూ వెళ్తూ భార్య నుదుటి మీద ముద్దు పెట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పి పైన ఉన్న రాజు దగ్గరికి వెళ్ళి, ఊరు వెళ్తున్నాను, రెండు రోజుల్లో తిరిగి వస్తాను, షాపు జాగ్రత్తగా చూసుకో, నా భార్యకు ఏమైనా కావాల్సి వస్తే తెచ్చిపెట్టు అని అన్నాడు. ఆ మాట విన్న రాజుకు చెప్పలేనంత ఆనందం కలిగింది. తప్పకుండా తెచ్చి పెడతాను అని అన్నాడు రాజు. అలా ప్రసాద్ పెళ్లికి వెళ్ళిపోయాడు. ఇంతలో చీకటి పడింది. ఆ రోజు వర్షం వస్తుందేమో, బయటేమో కుక్కలు ఒకటే బాగా మొరుగుతున్నాయి. రూపకి ఒంటరిగా పడుకోవాలంటే భయం వేస్తుంది. ఇంతవరకు తను ఎప్పుడూ ఒంటరిగా ఉన్నది లేదు. అప్పుడు పైన రూమ్లో ఉన్న రాజుకు ఫోన్ చేసింది. ఈ టైంలో ఫోన్ ఎవరబ్బా అని ఫోన్ చూసిన రాజు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి ఆంటీ ఫోన్ చేస్తుందని ఆనందంతో లిఫ్ట్ చేశాడు. చెప్పండి ఆంటీ అని అన్నాడు. రాజు, బయట కుక్కలు ఒకటి బాగా మురుగుతున్నాయి, నాకు ఒంటరిగా పడుకోవాలంటే భయం వేస్తుంది, నువ్వు కొంచెం కిందకు వచ్చి హాల్లో పడుకోవా అని అంది. అయ్యో సరే ఆంటీ, మీరంతలా అడగాల, వస్తున్నాను ఉండండి అంటూ ఆనందంతో ఉరకలు వేస్తూ కిందకు వెళ్ళాడు రాజు.